నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా,నవీపేట మండలంలో నిర్వహించిన one station one election work షాప్లో బీజేపీ మండల అధ్యక్షులు ద్యాగా సరిన్ గారి అధ్యక్షతన హనుమాన్ ఫారం svsr function hall నందు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ద్యాగా సరిన్ బీజేపీ మండల అధ్యక్షులు, ముఖ్య అతిథులు కొండ ఆశన్న, రామచందర్, వంశీమోహన్ మాట్లాడుతూ జెమిలి ఎలక్షన్స్ నేటి దేశం భవిష్యత్తు కోసం ఎంతో అవసరమని, దేశంలో అనేక సార్లు ఎలక్షన్ల సందర్భంగా ఖర్చవుతున్న సొమ్మును వృధా కాకుండా దేశ ప్రజలకు ఉపయోగపడే విధంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఉపయోగపడే విధంగా ఉండాలని ఏ దేశం ఒక ఎన్నిక గురించి నవీపేట మండల సమావేశంలో ముఖ్య అతిథులు మాట్లాడడం జరిగిందన్నారు.
బీజేపీ తీసుకొచ్చినటువంటి కాదు, ఉన్నదాన్నే మళ్ళీ రీఆర్గనైజేషన్ చేయాలి. మరి అదేవిధంగా ఆ 4 సార్లు జరిగిన తర్వాత ఏమైంది అంటే 1967లో రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాల్లో అల్లకల్లోలం జరగడం వల్ల ఈ యొక్క జమిలీ ఎన్నికలకు భంగం పాటు 1970 నుంచి వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు జరపవలసిన పరిస్థితి ఏర్పడింది. జమిలీ లోకసభకు మరి రాష్ట్ర శాసనసభలకు ఒక్కసారి ఎన్నిక జరిగితే దాన్ని జమిలీ ఎన్నికలు అంటారు. మనం చూస్తున్నాం అనేక రాష్ట్రాల్లో ఇప్పుడు కంటిన్యూ ఒక రాష్ట్రంలో ప్రభుత్వము ఏదో కారణంతో రద్దయినా లేదా పూర్తి సమయం అయిపోయినా మనం వెంటనే ఎన్నికలు పెడుతున్నాం. దానివల్ల మరి ఏమేమి నష్టాలు, ఇప్పుడు ఏదైతే జమిలీ ఎన్నికల గురించి పెడితే మనకి ఏం లాభాలు ఉంటాయి, ఏం నష్టాలు ఉంటాయి, దాన్ని మనం ఒకసారి అందరూ అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. అది మనకు మీరు ఎందుకంటే ఎక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఉంటాడో ఆయన ఒక నిబద్ధతతో పనిచేస్తాడు కాబట్టి, ఊర్లో చాలామంది ఆయన గౌరవిస్తారు కాబట్టి, ఆయన ధర్మాన్ని కట్టుబడి ఉంటాడు కాబట్టి, ఏదైనా కానీ పూర్తి అవగాహనతో మాట్లాడతాడు కాబట్టి, మనం ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికల గురించి చాలామంది అడుగుతున్నారు కాబట్టి మన సరి అయిన అవగాహన లేకపోతే మనము వాళ్ళకు సమాధానం చెప్పలేని పరిస్థితి. ఈరోజు ఇదే నవీపేట మండలంలో ఎందుకు పెట్టుకుంటున్నాం మరి ఇదంటే ప్రతి కార్యకర్తకు జమిలీ ఎన్నికలు అంటే ఏంది, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే ఏంది, ఏకకాలిక ఎన్నిక అంటే ఏంది అనేటువంటి విషయం మీద మనం అవగాహన ఉండాలి. దీనికి లాభాలు ఏమున్నాయి, నష్టాలు ఏమున్నాయి, ఆ విషయాలు మనం తెలుసుకోవాలి.